20 బస్తాల వడ్లను తొక్కి ధ్వంసం చేసిన జంట ఏనుగులు. పుంగనూరు నియోజకవర్గం సోమల మండలం నేలకురవపల్లి గ్రామంలో రైతు హరినాథ్ దాదాపు 2 ఎకరాల వరి పంటను చేశారు. వరి కోత కోసి వడ్లను బస్తాలలో నింపి వ్యవసాయ పొలం బండ వద్ద నిల్వ ఉంచారు. రాత్రి జంట ఏనుగులు వడ్ల బస్తాలను ధ్వంసం చేసి చల్లాచెదరు చేశాయి. వడ్ల పంటకు తీవ్రంగా నష్టం వాటిల్లినట్లు రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
మాది సోమల మండలం నెలకూరువారిపల్లి.
పేరు?
నా పేరు ఎం హరినాథ్. మేము ప్రతి 3 నెలలకు ఒకసారి వరి పంట చేస్తాము. ఇంతకుముందు రెండు దఫాలు ఏనుగులు వచ్చినాయి, నష్టం చేసినాయి. మాకు ఎటువంటి నష్టపరిహారం కట్టించలేదు. రాత్రి అదే పనిగా నిన్నగానే నిన్న కుప్ప కొట్టి నిన్న రాత్రి బండ తోలిన వడ్లు రాత్రి ఏనుగులు వచ్చి ఒక 20 మూటల దాకా నష్టం చేసినాయి. ఇక్కడ 30 మూటలు వడ్లు దాకా వేసినాము. అదే పనిగా నిన్న 2000 ఇచ్చి రెండు పట్టలు తీసుకొచ్చినాము. ఒక పట్ట 2000 ధర, 2000 లెక్కన రెండు పట్లుగా నష్టం చేసేసినాయి. అధికారులు మమ్మల్ని ఏమన్నా ఆదుకుంటే బాగుంటుంది. అదే ఎన్నిసార్లు చెప్పినా మమ్మల్ని ఏ అధికారి కానీ వచ్చి ఆదుకునేది లేదు.